Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి full moon, ఈరోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో మరి చూద్దాము. సో ఇది వచ్చేసి ఒక జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ రిజనేట్ కాకపోతే ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంటే దానికి మీరు వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. సో ఇంకోటి డిస్ప్లేలో కూడా నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, ఓకేనా? సో దానికి కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు, లేకుంటే ఫోన్ కానీ చేయొచ్చు. సో ఇంకోటి వచ్చేసి కొంతమంది ఒకరిద్దరు ఎవరో పేమెంట్ చేసి ఉన్నారు పర్సనల్ రీడింగ్ సంబంధించి. సో నేను ఖచ్చితంగా ఈరోజు వాళ్ళకి రీడింగ్ ఇస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూడొచ్చు. ఒకటి ఇంకోటి పర్సనల్ రీడింగ్ అనగానే ఎవరు చాలామంది ఏంటంటే ఈ జాబ్కు సంబంధ <clears throat> job or career సంబంధించి, బిజినెస్ సంబంధించి క్వశ్చన్స్ అడగచ్చా లేదా అని చెప్పేసి కామెంట్లు పెట్టారు. అడగచ్చండి, మీరు జాబ్ ఆర్ కెరియర్కి సంబంధించి అడగవచ్చు, బిజినెస్ సంబంధించి గ్రోత్ ఉంటుందా లేదా అని కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు, ఓకేనా? సో ఈ టారో ఏంటంటే జస్ట్ లైక్ ఆస్ట్రాలజీ లాగండి. సో ఆస్ట్రాలజీ కూడా సెవెంటీ పర్సెంట్ హైయెస్ట్ పాసిబిలిటీ చూపిస్తుంది. సో ఈ టారో కూడా అంతే, సెవెంటీ పర్సెంట్ మీకు హైయెస్ట్ పాసిబిలిటీ ఒక అడ్వైజ్ ఇస్తుంది అన్నమాట, ఓకేనా? సో ఇదన్నమాట. సో అందరూ కూడా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో ఒకరు వచ్చేసి అంటున్నారు, సార్ నా పార్ట్నర్ వెళ్ళిపోతున్నాడు, నా పార్ట్నర్ వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి నిన్న కాల్లో చెప్పడం జరిగింది. సో మీ పార్ట్నర్ వెళ్ళిపోతున్నాడు అంటే కారణం ఏంటంటే ఇక్కడ సారీ మీకు సరైన స్కిల్స్లో ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ ఒక్కడే చూడ చూడకూడదు కదా. సో మీ దగ్గర ఒక సరైన స్కిల్స్, సరైన నాలెడ్జ్, ఫినాన్షియల్ స్టాటస్ ఇవి కూడా ఉండాలి కదా. అందం అనేది ఎన్ని రోజులు ఉంటుంది? అందం కొన్ని రోజుల తర్వాత ఫేడ్ అయిపోతుంది కదా. సో అది ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా కొన్ని రోజుల తర్వాత అందం అనేది ఫేడ్ అవుతుంది, ఓకేనా? కానీ టాలెంట్ అనేది ఎప్పుడు ఉంటుంది, ఓకేనా? నాలెడ్జ్, మన స్కిల్స్, మన క్వాలిటీస్ అన్నీ కూడా ఎప్పుడు కూడా అవి లైఫ్ లాంగ్ ఉంటాయి. అవి అవి మనం డెవలప్ చేసుకోవాలి, ఓకేనా? సో అప్పుడు ఆటోమేటిక్గా మీ పార్ట్నర్ అనేది మీ దగ్గర ఖచ్చితంగా వస్తాడు, ఓకేనా? ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. మన యొక్క స్కిల్స్ని, మన నాలెడ్జ్ని మనం డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఇంకొకటి అవతల వాళ్ళ విషయంలో ఎప్పుడూ కూడా మన పార్ట్నర్ విషయంలో కేరింగ్గా ఉండాలి, ఒక రిలయబిలిటీ కూడా ఉండాలి. అప్పుడు మన పార్ట్నర్ ఖచ్చితంగా మన లైఫ్లో ఉంటాడు, ఓకేనా? సో ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు? మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి?
మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? డెత్. సో మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. డెత్ కార్డ్ వచ్చింది ఇక్కడ, ట్రాన్స్ఫర్మేషన్ ఏదో జరుగుతుంది ఇక్కడ. సో మీతో న్యూ బిగినింగ్ చేయాలి. ఒక ఏదైతే ఇంతకుముందు రిలేషన్ ఉన్నారో ఆ రిలేషన్ క్లోజ్ కాబోతుంది. సో మీతో ఒక new new relation, new beginning అనేది స్టార్ట్ కాబోతుంది. Four of cups. So వీళ్ళు ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరండి మీ పార్ట్నర్ వచ్చేసి. సో వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు, మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. కానీ యూనివర్స్ వీళ్ళకి ఏదో ఆఫర్ ఇస్తుంది, ఇది వాళ్ళు గమనించట్లేదు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? మీ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి? పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో అది మేబీ బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు, లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు. మీరు ఒక ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. Queen of cups. So me focus అంతా మీ పార్ట్నర్ మీదే ఉందండి ఇక్కడ. సో మీరు ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్ సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Six of wands. So మీ దగ్గరికి రావాలి, ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు ఇక్కడ. సో మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసు సక్సెస్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. The tower. So ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ జరగబోతుందండి మీ లైఫ్లో, unexpect expect or unexpected. So ఇది చేంజెస్ సంబంధించిన కార్డు అండి. ఒకవేళ బ్రేకప్లో ఉన్న వాళ్ళైతే కలిసే ఛాన్స్ ఉంది, ఒకవేళ కలిసి ఉన్న వాళ్ళైతే విడిపోయే ఛాన్సెస్ ఉంది. సో ఏదో సడన్ షాకింగ్ ఏదో జరగబోతుంది మీ లైఫ్లో. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి, మీరు ఏమనుకుంటున్నారు? సో మీరు ఒక రిస్క్ తీసుకొని ఈ రిలేషన్షిప్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. స్టార్. మీరు మీ పార్ట్నర్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ని మీరు అప్రిషియేట్ చేస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. సో ఇద్దరు కూడా ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? సో ఇద్దరు కూడా మీ ప్రేమ, మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీ ప్రేమని మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? సో ఇద్దరు కూడా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. స్ట్రెంత్, ఇద్దరు ఫిజికల్గా సైకలాజికల్గా చాలా స్ట్రెంత్గా ఉన్నారు. అంటే వెయ్యి ఏనుగుల బలం ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నారన్నమాట. మీరు ఇద్దరు కూడా ఒకరికొకరు చాలా స్ట్రెంత్ ఫీల్ అవుతున్నారు.
సో ఇక్కడ వచ్చేసి నాకు మేష, సింహ, ధనుసు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ నాకు. ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. ఓకేనా? సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు? మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? ఇది వచ్చేసి పాస్ట్, సో ఇది ప్రజెంట్, సో ఇది ఫ్యూచర్. సో మీ పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. ఓకేనా? సో పాస్ట్లో మీ పార్ట్నర్ వచ్చేసి స్టక్ అయిపోయి ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా మీ గురించి ఆలోచించారు. సో ప్రజెంట్ వచ్చేసి మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. వీళ్ళు మీకంటే రిచ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. సో ఫ్యూచర్లో వీళ్ళు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీరు వచ్చేసి హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్లో ఉండడం కరెక్టా కాదని చెప్పేసి ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మీరు సెలబ్రేషన్స్లో ఉన్నారు, అంటే చిన్న చిన్న పార్టీలకు, ఫంక్షన్లకు అటెండ్ అవుతున్నారు. సో ఫ్యూచర్లో మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, మీరు హ్యాంగ్డ్ మ్యాన్. ఓకేనా? సో ఇక్కడ ఇంకా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో మీ పార్ట్ మీ పార్ట్నర్ అసలు మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం మనం. అసలు మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా? నైన్ ఆఫ్ పెంటకల్, ఎస్, ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తారు. సో వీళ్ళు ఒక సోఫిస్టికేటెడ్ పర్సన్ అండి. ప్రస్తుతానికైతే కొంచెం ఇంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు. వీళ్ళు ఖచ్చితంగా మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళకి కావాల్సిన అబండెన్స్ ఉంది, సక్సెస్, గ్రోత్ అన్నీ ఉన్నాయి వీళ్ళకు. ఖచ్చితంగా వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇస్తారు. సో మీ పార్ట్నర్ మీరు మనం మ్యారేజ్ చేసుకుంటారా లేదా? So two of swords, no. So వీళ్ళు ఏదో రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారండి ఈ రిలేషన్షిప్ గురించి. సో ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో దీనికి నేను ఒక క్లారిఫికేషన్ కార్డ్ ఇస్తాను, అసలు వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అని. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, చేసుకుంటారు. కాకపోతే పొసెసివ్గా ఉన్నారు వీళ్ళు. వీళ్ళకు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది కానీ పొసెసివ్గా ఉన్నారు. వెరీ ఇంట్రావర్ట్ క్యాండిడేట్. వీళ్ళు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే క్యాండిడేట్ కాదన్నమాట. ఓకేనా? వీళ్ళకి ఇష్టం ఉంది కానీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మనసులోనే దాచుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా?
మేబీ ఇక్కడ వచ్చేసి చేసే అవకాశం ఉంది. సో వీళ్ళు చేస్తే చేయొచ్చు, లేదంటే లేదండి. పూర్తి క్లారిటీ తీసుకోండి. మిమ్మల్ని వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా అనేది ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ మాత్రమే ఉంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు ట్రావెల్ చేయొచ్చు, లేకుంటే ట్రావెల్ చేయకపోవచ్చు ఇక్కడ. ఓకేనా? సో కొంచెం వీళ్ళ నుంచి క్లారిటీ అయితే తీసుకోండి. ఓకేనా? ఓకే. అంటే ఒకవేళ వీళ్ళు ట్రావెల్ చేస్తే మాత్రం మిమ్మల్ని ఒక ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకునే అవకాశం మాత్రం ఉంది. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు సార్? సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశికి ఉంటే, మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ ఇద్దరిది అన్కండిషనల్ లవ్ అంటున్నారు, మీ ఇద్దరి ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి అనుకుంటున్నారు. సింహ సింహరాశి అయితే స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి మీ పార్ట్నర్కి. ధనుస్సు రాశి అయితే డిప్రెషన్లో ఉన్నారు. కర్కాటక రాశి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. వృశ్చిక రాశి అయితే ఒక జడ్జిమెంట్ తీసేసుకున్నారు వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని. మీన రాశి అయితే మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరు ఎమోషనల్ కనెక్ట్ అయి ఉన్నారు. మిథున రాశి అయితే ఒక వీళ్ళకి కావాల్సినంత అబండెన్స్ ఉంది, వీళ్ళకి సక్సెస్, గ్రోత్ అన్నీ ఉన్నాయి, ఒక కొంచెం ఎంప్రెస్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు. తులారాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో కుంభరాశి అయితే వెరీ పొసెసివ్ పర్సన్ వీళ్ళు, ఇంట్రావర్ట్ పర్సన్. సో వీళ్ళు ఫీలింగ్స్ని, వీళ్ళ ఎమోషన్స్ బ్యాలెన్స్గా పెట్టుకుని ఉన్నారు. మకర రాశి అయితే సో ఇక్కడ వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. మీ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని చెప్పేసి అనుమానం వచ్చింది, అనుమానం కూడా నిజమైంది ఇక్కడ. కన్యా రాశి అయితే చాలా స్ట్రెంత్గా ఫీల్ అవుతున్నారు. సో వృషభ రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఏదో ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ లాస్ కూడా జరిగింది ఇక్కడ వీళ్ళకు. ఓకేనా? సో ఇక్కడ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది మీ వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ ఎనర్జీ, సో ఇది మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. స్ట్రాటజీస్. సో మీరు వచ్చేసి ఇది మీ ఎనర్జీ, మీరు న్యూ ఐడియాస్ వేస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. మ్యూచువల్, ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు. Door to spirit. So ఇద్దరు కూడా ఒక spiritual evolu door to spirit, spiritual evolution and new beginning, స్పిరిచువల్గా ఎదగాలనుకుంటున్నారు ఇద్దరు. ఓకేనా? సో ఇది వచ్చేసి సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.